హలో, నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ మధ్యకాలంలో kakinada పెద్ద శివాలయం వద్ద ఉన్న సంఘటన మీరు చూసే ఉంటారు, దాని మీద మీ స్పందన?
అవును. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి అది ఒక బ్రాహ్మణుల మీద అలా చేయ చేయాల్సిన పద్ధతి కాదు అది. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఈ మధ్య కాలంలో వైసీపీ యొక్క దాడులు అరాచకాలు బాగా పెరిగిపోతున్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ బయట ఎక్కడ చూసుకున్నా కూడా అది వేరు. ఇప్పుడు గుడిలోకి వచ్చి కూడా గుడిలో అభిషేకాలు చేసే బ్రాహ్మణులని అట్లా అనడం అనేది కరెక్ట్ కాదు అసలు. అందుట్లో మాజీ కార్పొరేటర్ ఆయన ఒక ఒక హోదాలో ఆయన పనిచేసిన వ్యక్తి, ఎవరిని ఎలా గౌరవం ఇవ్వాలి అనేటువంటి ఇది ఆయనకి ఉచ్చనీచాలు తెలిసిన వ్యక్తి. కానీ అటువంటి వ్యక్తి అయ్యుండి కూడా ఒక బ్రాహ్మణుణ్ణి అభిషేకం సరిగా చేయలేదంటూ అసభ్య పదాలతో దూషించి కొట్టడం అనేది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఫస్ట్ ముందు. దానికి ఖచ్చితంగా మా అర్చక సంఘాల తరఫున లేదా బ్రాహ్మణ కార్పొరేషన్ తరఫున ఖచ్చితంగా మేము తీసుకోవాల్సిన చర్యలు మేము తీసుకుంటాము. దానికి ఖచ్చితంగా ఆయన మాకు సమాధానం చెప్పే తీరాలి. ఆ అర్చకుడికి క్షమాపణ చెప్పాలి అందరిలో, ఎందుకంటే అందరిలో జరిగింది కాబట్టి. ఇప్పుడు గుళ్ళో అంత పెద్ద గుళ్ళో వైసీపీ నేతలు అందరూ చూస్తూనే ఉన్నారు, ఆయన అలా మాట్లాడుతున్నా కూడా ఒకళ్ళు ఖండించలేదు. ఇది సామాన్య బ్రా ఒక బ్రాహ్మణుల గురించే కాదు, సామాన్య మానవుల మీద కూడా వాళ్ళ దాష్టికాలు అలాగే రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. ఏ రోజుకి ఆ రోజు తగ్గుతున్నాయి అంటున్నారు కానీ పెరుగుతూనే ఉన్నాయి. ఎక్కడ ఎటువంటి పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఇంకా కేసులు ఒకవేళ పెడదామనుకున్నా కూడా తిప్పి బా బాధపడిన వాళ్ళ మీద కేసులు పెట్టి ఇది చేస్తున్నారు కానీ బాధకు గురి చేసేవాడిని ఎవరు పట్టించుకోవట్లా. సో వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం మేము.
ఎందుకంటే ముఖ్యంగా ఈ ఈ కేసులో ఏదైతే ఏదైతే జరిగిన చర్యలో ఏదైతే మీరు అన్నట్టుగా తప్పు చేశారో వారిని ఈ దీని నుంచి తప్పించే విధంగా చర్యలు జరుగుతున్నాయి, న్యాయం జరగట్లేదు, పూజారికి న్యాయం జరగట్లేదు అని చెప్తున్నారు ప్రధానంగా.
అవును
ఇందులో ఏం జరిగిందంటారు అసలు?
అవును ఇది ఇది ఏంటంటే అసలు ఆయన మాజీ కార్పొరేటర్ అయ్యండి గుడికి వచ్చారు. ఫస్ట్ గుడికి వచ్చి అభిషేకం అది చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత సరి పాలు సరిగా పోయలేదంటూ అర్చకుల్ని దూషించారు. అది నేనేం తప్పు చేశాను అని అడిగినందుకు కొట్టి మళ్ళీ ఉపరి ఆయనే నువ్వు నన్ను నన్ను ఎదురు క్వశ్చన్ చేసే అంత తోడివా అని చెప్పి ఇంకా కొడుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అసలు? ఇది ఖచ్చితంగా వైసీపీ నేతలు ఒక మన సమాజంలో ఒక అన్య వాతావరణాన్ని సృష్టిస్తున్నారు ఫస్ట్. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడైనా పోలీసుల దగ్గరికి వెళ్తే మనకి న్యాయం జరుగుతుంది, లేదా న్యాయస్థానానికి వెళ్తే న్యాయం జరుగుతుంది అనిపించాలే తప్ప ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వైసీపీ పాలనలో ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా కూడా న్యాయం జరగదు అనే నిర్ధారణకి ముందు జనాలు వచ్చేసారు, సామాన్య ప్రజలు. ఎందుకు అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా డబ్బుతో కొనేస్తున్నారు, అధికార మతం అధికార దీంతో కొట్టుమిట్టాడుతున్నారు. సో ఆ అధికారం ఉన్నంత వరకే వాళ్ళకి విలువ అని తెలియట్లా. ఒక్కసారి ప్రజలందరూ కలిపి ఒక్కసారి అధికారాన్ని దింపితే అప్పుడు వాళ్ళకి వాస్తవంలోకి వస్తారు. అరే మేము ఇంత చేసామా, ఇలా చేసామా అని చెప్పని వాళ్ళకి తెలుస్తుంది.
ముఖ్యంగా ఆంధ్రాలో అంటే నేను విన్నంత వరకు, నేను చూసినంత వరకు ఆంధ్రాలో హిందుత్వం పైన ఒక ఉక్కుపాదం పడుతుంది అని ఒక చిన్న నానుడు ఉంది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది వందకి రెండు వందల శాతం నిజమని మేము నమ్ముతున్నాము.
ఎలా అంటారు?
ఎందుకు అంటే ఇప్పుడు ఏ దేవుడైనా దేవుడే.
అవును
ఇప్పుడు క్రైస్తవులకి యేసు ప్రభు కావచ్చు, ముస్లిమ్స్కి అల్లా కావచ్చు, హిందువులకి సాయిబాబా కావచ్చు, శివుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరి దేవుడు వాళ్ళ దేవుడే.
అవును అవును
కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రభుత్వము ఏ ఒక్క మసీదుని కానీ ఏ ఒక్క చర్చిని కానీ ముట్టుకోవట్లేదు. ఎందుకు ముట్టుకోవట్లేదు? ప్రతిదీ మన హిందువుల దేవా హిందూ దేవాలయ దేవాలయాల డబ్బు ఎందుకు ముట్టుకుంటుంది? ఎందుకు? ఇప్పుడు వాళ్ళు మసీదుకి మక్కా వెళ్ళాలంటే ఇస్తున్నారు కంట్రిబ్యూషన్ గవర్నమెంట్ నుంచి.
అవును
వీళ్ళు వాళ్ళ దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఇస్తున్నారు, వేలాంగిని మాత టెంపుల్కి వెళ్ళాలంటే ఇస్తున్నారు.
అవును
మరి హిందువులకి ఎందుకు ఇవ్వరు డబ్బులు? హిందువుల నుంచి వచ్చే ఆదాయం కావాలి, హిందూ దేవాలయాల నుంచి వచ్చే ఆదాయం కావాలి వాళ్ళకి, ప్రభుత్వాన్ని ఖజానా నింపుకోవడానికి మా ఆదాయం కావాలి.
అవును అవును
కానీ పాలన కోసం హిందువులు పనికిరారు, పాలన కోసం హిందువులు పనికిరారు. ప్లస్ హిందువుల్ని చాలా నీచంగా చూస్తున్నారు ప్రజెంట్. అది మరి ఎక్కడ ఇది జరుగుతుందో అందరూ మేలుకోవాలి. హిందువులందరూ హిందువులందరూ కూరుకొని మన హిందూ ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి ఫస్ట్.
ముఖ్యంగా ఆంధ్రాలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉందంటారు?
లా అండ్ ఆర్డర్ చాలా వరస్ట్గా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీసుల దగ్గరికి వెళ్తే న్యాయం అనేది జరగట్లా, జరగదు కూడా అని ఒక నిర్ధారణ వచ్చేసింది. ఎందుకు అంటే ఇప్పుడు పోలీసుల దగ్గరికి వెళ్తాము, వెళ్ళినప్పుడు వాళ్ళు న్యాయం చేయాలనే చూస్తున్నారు. పోలీసులు వందకి రెండు వందల శాతం న్యాయం చేయాలనే చూస్తారు. కానీ వాళ్ళకి పైనుంచి ఉన్న అధికార ఒత్తిళ్ల వల్ల పోలీసులు తప్పు చేస్తున్నారే కానీ ఒక్కసారి వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి చూడమనండి. వైసీపీ నేత కాదు, టీడీపీ నేత కాదు, జనసేన నేత కాదు, వాడు ఎవడైనా సరే తప్పు చేసిన వాడిని ఏమన్నా చేయొచ్చు అనే అనే ఫ్రీ హ్యాండ్ ఇవ్వమనండి పోలీసులకి. ఎవరు ఎందుకు తప్పు చేస్తారో చూద్దాం. ఇప్పుడు మన ఉత్తరప్రదేశ్ ఉంది, యోగి ఆదిత్యనాథ్ గారు, ఆయన కాషాయం కట్టిన మనిషి, హిందూ ధర్మ ప్రతినిధి, ఆయన అంత బాగా చేస్తున్నారండి. అక్కడ ఒక అరాచకం అన్న చూస్తున్నామా మనం? ఒక అరాచకం లేదు, ఒక దోపిడీ లేదు. ఇంకా అక్కడ ఖైదీలు దొంగలు స్వచ్ఛందంగా వచ్చి పోలీస్ స్టేషన్లో లొంగిపోతున్నారు ప్రజెంట్.
సూపర్.
ఆ స్వచ్ఛందంగా వాళ్ళంతటి వాళ్ళు మేము తప్పు చేశాము, మమ్మల్ని లోపలేయండి అనే పరిస్థితికి తీసుకొచ్చాడు ఆయన. ఎందుకు మరి కాషాయం కట్టిన ఆయనకి కద్దరేసిన వాళ్ళకి తేడా ఏంటి? కద్దరేసిన వాళ్ళు ఖజానా నింపుకుంటుంటే కాషాయం వేసిన వాళ్ళు మన దీన్ని హిందూ ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. అది
ఫైనల్ గా మన జరిగినటువంటి kakinada shivalayam temple ఇష్యూలో మీరు ఏం న్యాయం జరిగితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా అధికార ప్రతినిధుల తరపు నుంచి ఆ పంతులు గారికి అయితే ఖచ్చితంగా అందరిలో క్షమాపణ చెప్పాల్సిందే. అందరిలో క్షమాపణ చెప్పాలి, దాని తగిన న్యాయం చేయాలి. ఆయన కాళ్ళ మీద కూడా క్షమాపణ చెప్పాలి. అదే గుళ్ళో, బయట ఎక్కడ అక్కర్లా, అదే గుళ్ళో అయ్యవారి ముందు, శివుడు శివుడు శివుడి ముందే ఆయన క్షమాపణ చెప్పాలి మాకు.
Okay
అది.
okay sir, thank you.